నారా లోకేష్ గారి నలభై రెండో నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై మూడో సంవత్సరం అడుగుపెట్టినటువంటి సందర్భంలో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడ నరసింహారావుపాలెం గ్రామ పంచాయతీలోని మరి గ్రామంలో ఉన్న పెద్దలు, పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ మరి ఒకసాట మరి చేరి కేక్ బర్త్డే విషెస్ తెలియజేయడం చాలా సంతోషకరం. అదేవిధంగా నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మీడియా ద్వారా.
నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మా గ్రామంలో ఇంత భారీ ఎత్తున రావటం చాలా సంతోషంగా ఉంది. అలాగే మా కోటిద్రమ్మక్క, అలాగే మహిళా సోదరులు కూడా పాల్గొనటం ఇదే ఫస్ట్ టైం మా ఊళ్ళో. అలాగే కొత్తగా మా పార్టీలో చేరిన అందరినీ కలుపుకొని పార్టీని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
లోకేష్ గారి యొక్క జన్మదినము కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా జరిగింది. ఎందుకంటే అభిమానులు, కార్యకర్తలు అటు జనసేన నుంచి, బీజేపీ నుంచి, తెలుగుదేశం నుంచి, ఇంకా వైసీపీ నుంచి కూడా చాలా మంది కార్యకర్తలు చాలా అభిమానంతో ఇక్కడికి వచ్చారు. ఎప్పుడు జరగని విధంగా ఇప్పుడు జరిగిందంటే నారా లోకేష్ గారి మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే ఈయన యువ నాయకుడు, ఈయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా, విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్యను అందించాలన్నా, ఒక శ్రేష్టమైన విద్యను అందించాలన్నా, మరి విదేశాలకు మరి పేదవాళ్ళు వెళ్ళలేని పరిస్థితిలో విదేశాల విద్యను అందించేటువంటి ఆ అనుభవం, ఆలోచన ఏం చేస్తాడనేటువంటి ఒక అభిమానము, ఒక నమ్మకము, ఒక ఆశ ప్రజలందరి మీద కలిగింది. ఎప్పుడూ జరగనటువంటి విధంగా లో నారా లోకేష్ గారి యొక్క జన్మ జన్మ కార్యక్రమంలో మా ఊర్లో ఇంత పెద్దగా ఎప్పుడు జరగలేదు. ఇప్పుడు జరిగిందంటే ఇది నాంది అని మేము అనుకుంటున్నాం. ఇంకా చాలా కాలం చాలా విషయాల్లో ఇక ముందుకు వెళ్ళేటువంటి అవకాశము ఇది ఒక గుర్తింపని లేదా ఇది తెలియజేసినటువంటి ఒక సమాచారం అని కూడా మేము ఎంతగానో నమ్ముతున్నాం.
రెడ్డి గారు కూడా అమాయకులు కాస్తుంది.
అలాగనే నారా లోకేష్ గారు జన్మదిన కార్యక్రమం కోసం వచ్చినటువంటి వీరందరికీ మేము శుభ శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం.
కొరమైన ముందు ఈ పరిగెలు పరిగెలు మాసం
నారా లోకేష్ గారు ఇటువంటి గొప్ప నాయకుడు అవ్వటానికి ఇది మాకు శుభసూచకమని మేము అనుకుంటున్నాం.
లాగన ఫీల్ ఆయన రెడ్డి గారు ఫీల్ పెట్టాను ఏ పెరుగుతున్నాను
నారా లోకేష్ గారు యువ నాయకుడు మాత్రమే కాకుండా ఆయన భాషా పరిజ్ఞానంలో మాట్లాడటంలో కానీ, మరి అసెంబ్లీలో మాట్లాడటంలో కానీ, కార్యక్రమంలో మాట్లాడటం కానీ, మరి అధికారులను అనేక రీతిలుగా వారిని పని ఎలా చేయించాలో ఓర్పుతో నేర్పుతో చక్కని మరి సంభాషణ చేసి ముందుకు నడిపిస్తున్నారు.
ఏంటి ఇది ఏంటి ఏ డబ్బు వస్తే అదే మాకుందే కాకపోతే నా బ్యాలు నేను బాడీలు పెట్టినాక ఆ లోగో ఉంది నా ఉంది తెస్తా. డబ్బు అయితే సొంత చేతి దగ్గర డబ్బు వస్తే దొరుకుతా రూపాయి డబ్బులు వదులుకోం మాకు.
ఇటువంటి గొప్ప కార్యక్రమం మరి జరిగినందుకు మేము సంతోషపడుతున్నాము. మరి అలాగనే ఈ జ ఇటువంటి జన్మదిన కార్యక్రమాలు మరి ఎన్నెన్నో జరుపుకోవాలని, మంచి ఆరోగ్యము, ఆనందము, సంతోషము, అదేవిధంగా అనేక రకాలుగా వృద్ధి చెందాలని మేము కోరుకుంటూ మరి ఇటువంటి సమయాన్ని మరి మేము చాలా ఆనందకరంగా మరి భావిస్తూ ఉన్నాం.
గ్రామ పంచాయతీలో నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఇంత గొప్పగా జరుపుకోవడానికి సహకరించినటువంటి మా తెలుగుదేశం మా గ్రామ తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మహిళా కార్యకర్తలు, మన తెలుగింటి కార్యకర్తలు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నీకు అంత రికమెండ్ జాబ్గా, అంత రికమెండ్ జాబ్ నీది. మరి మన దాన్ని మనం డైరెక్ట్గా మాట్లాడతాం. నేను అన్న కౌంటర్ వేస్తానంటే
నారా లోకేష్ గారికి జన్మదిన వేడుకలు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, అదేవిధంగా మన రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లవలసిందిగా అభివృద్ధి బాటలో నడప నడుపుతారని ఆకాంక్షిస్తూ.
నాకు మనిషి నాకు ఫోన్ ఇచ్చా ఫోన్ అది మనోడు పెడతాను అందుకే నాకే
గ్రామంలో నిర్వహించినటువంటి IT శాఖ మంత్రి వర్యులు మన ముఖ్యమంత్రి గారు తనయుడు నారా లోకేష్ బాబు గారు ఈరోజు జన్మదిన శుభాకాంక్షల్ని జరుపుకుంటున్నటువంటి సందర్భంగా మన గ్రామంలో నరసింహారావుపాలెం గ్రామంలో భారీ ఎత్తున మన కొలుసు పార్థసారథి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున నిర్వహించడం జరిగింది.
నేను నేను మనుషులు నాకు ఎక్స్పీరియన్స్ నాకు చేతి చేయి పెట్టకూడదు, రోజు చేయి పెట్టకూడదు.
లోకేష్ బాబు గారు పేద ప్రజల కోసం నిరంతరం పాటుపడే వ్యక్తి. పేదలకి నిరంతరం కూడా ఉపయోగపడాలని చెప్పి విదేశీ విద్య కోసం పది లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు పేద విద్యార్థులు చదవడానికి, విదేశాలకు వెళ్ళడానికి కూడా డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేవిధంగా సన్నబియ్యం ఇచ్చి ఈ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈరోజు పేదలకి రెండు పూట్ల భోజనం పెట్టాలనే ఉద్దేశంతో మన విద్యాశాఖ మంత్రి గారు ఈ కార్యక్రమాన్ని లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో చేయటం అనేది గొప్పగా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా స్కూల్కి యూనిఫామ్ కానివ్వండి, స్కూళ్ళని అభివృద్ధి చేయడంలో బాగా డిజిటల్ రంగంలోకి తీసుకెళ్లాలని చెప్పి లోకేష్ బాబు గారు ఒక ఆకాంక్షని మనందరం కూడా సద్వినియోగం చేసుకొని మన పిల్లలందరినీ కూడా విదేశీ విద్యలకు కూడా తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మేమందరం కూడా భారీ ఎత్తున నిర్వహించినందుకు మా గ్రామం తరపున లోకేష్ బాబు గారికి మళ్ళీ ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
వేరే మహిళలు రావాలి ఎవరికి, వేరే మహిళలు ఉండాలి, ఎవరు ఉండాలి.
జై హింద్, జై చంద్రబాబు గారు.
రాష్ట్రం కోసం మరి మన మంత్రివర్యులు ఆలోచన ఉండి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆయన పుట్టినరోజు కూడా లీడర్ జరుపుకోకుండా మన రాష్ట్రం కోసం పోట్లాడుతున్నారు. కాబట్టి మన విద్యాశాఖలో చాలా వెనకబడి ఉందని, పేదరిక బాగా వెనకబడి ఉందని ఈ విద్యాశాఖ తీసుకోవడం వల్ల అయితే ఒకరోజు నిన్న నేను ఎర్రగొండపల్లి నుండి వస్తాను, వస్తుంటే ఇద్దరు పిల్లలు సెలవు పెట్టుకొని నా బండి ఆఫ్ చేశారు. హాస్టల్లో నుండి పుస్తకాలు తీసుకొని వస్తాను. ఏ బాబు ఎక్కడి నుండి వస్తున్నారని నేను అడిగాను. కాదండి నాకు పొట్ట నొప్పి అయింది అందుకని వచ్చేస్తున్నామండి ఇద్దరు అంకులు అని బండి ఎక్కారు. ఆఫ్ చేస్తే బండి ఎక్కించుకున్నాను. ఏ బాబు మరి హాస్టల్లో ఉంటున్నారు కదా, భోజనం ఎలా జరుగుతుంది ఏంటంటే, ఇంతవరకు బాబు పురుగులు లాగని ఇప్పుడు నెంబర్ వన్గా ఉంది. అసలు ఇలా భోజనం ఇలా ఆహారం మేము ఎప్పుడూ చూడలేదు. మన మంత్రి గారు వచ్చిన తర్వాత మన ప్రభుత్వం అయితే మీది ఏ పార్టీ అని కూడా అడిగారు. అయితే మాది ఎస్సీ కుర్రోడు, అయితే మాది వైసీపీ అండి, కాకపోతే భోజనం ఇప్పుడు బాగా జరుగుతుందని ఇద్దరు పిల్లలు ఇచ్చారు. ఆ ఆనందం నాకు చాలా సంతోషకరంగా ఇచ్చింది. ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకుంటే చాలా ఆనందకరంగా ఉంది.
బాబు గారి పుట్టినరోజు జరుపుతామంటే
ఏరా నువ్వు ఏడన్నావు ఏడన్నావు ఇప్పుడు?
మనకెంతో ఘనత కింద లెక్క.
ఆ?
ఆయన ఇవాళ ఇదివరకు ఆయన నానా రకాలుగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
ఎక్కడా ఉంది
ఇవాళ ఆయన ముందు ఎందుకు పని చేయకుండా పోయారు వాళ్ళు, అడ్రస్ లేకుండా పోయారు.
అది కాదు, నువ్వు ఏడున్నావు? నువ్వు నేను వస్తున్నా
అలాంటి వ్యక్తి ప్రపంచంలో ఏడకెళ్ళినా ఘనస్వాగతం పలుకుతున్నారు ఆయనకి.
కాదే కలవాలి అప్పుడు కలవాలి అప్పుడు కాదు. ఏడన్నావు నువ్వు? ఏడున్నావు నువ్వు?
అలాంటి వ్యక్తి మనకు దొరకటం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే, లోకేష్ బాబు గారు IT మంత్రి అయితే, ఈ ఇద్దరు కలిసి రాష్ట్రాన్ని బాగు చేయడానికి ఎన్నో రాత్రులు కృషి చేస్తున్నారు.
మరి రా, ఏడో చెప్పు, నేను వస్తున్నా ఇప్పుడు. ఆ? ఎటు ఎటు ఉన్నావు నువ్వు?
అలాంటి నాయకులకి మనం ఎంతో రుణపడి ఉన్నాం. అట్లాగే రా బాబు గారు ఇవాళ పుట్టినరోజు మనం జరుపుకోవటం, ఇక్కడికి వచ్చిన ప్రజానికానికి, మిత్రులకి, మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చిన ఇంటికాని వెంకటేశ్వరరావు గారి మండల పార్టీ ప్రెసిడెంట్ గారికి, అట్లాగే ఇక్కడ ఉన్న పెద్ద నాయకులకి అందరికీ నా శుభాకాంక్షలు, నా వందనాలు.
రా, రా, ఎడుతున్నావు? అది.
అట్లే లోకేష్ బాబు గారు మళ్ళీ ఎలాంటి నూరు వందేళ్ళు జరుపుకోవాలని ఆయన నాకన్నా చిన్నోడు కాబట్టి ఆశీర్వదించుతున్నాను. శుభాకాంక్షలు.
మన ఆంధ్రప్రదేశ్ IT minister Nara Lokesh గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగనే మనకి మన ఎంపీపీ గారు, young tiger, young leader, T D P leader, భవిష్యత్ భావితరాల భవిష్యత్తు దుర్గాకి, అలాగనే టీడీపీ పిల్లర్ నోబుల్ రెడ్డి గారికి, ఆ, మారేష్ గారికి, అలాగే టీడీపీ కార్యకర్తలకి అందరికీ నా శుభాభినందనలు.